paduta teeyaga చల్లగా.
Pavani ఎంపిక చేసుకున్న పాట Sr.Samudrala రచన, adinarayana Rao గారి సంగీతం, susheela బృందం పాడింది. Suvarna Sundari నుంచి Jagadiswara Pahi Parameswara. అలా కానండి.
నమః శివాయ సిద్ధం నమః. Jagadiswara Pahi Parameswara, Jagadiswara Pahi Parameswara, దేవాపుర సంహర తీరానట శేఖర, త్రాహి కరుణాకర పాహి సురశేఖర. Jagadiswara Pahi Parameswara, శంభోహర వినుతలంబోదర అంబవర కావర.
శంభోహరా వినుతాలంబోదరా అంబావర కావరా వరమీయవా గౌరీ వర సుందరా గౌరీ వర సుందరా నిన్నే కని మేము కొలిచేము గంగాధరా దేవ గంగాధరా. Jagadiswara Pahi Parameswara, Jagadiswara Pahi Parameswara. ప్రమథులు పాడ ఫణిగణమాడ పార్వతి సయ్యాడా మౌనివరుల్ నిను మనసారా గని పారవశంబున కొనియాడా. ఓ ప్రమథులు పాడ ఫణిగణమాడ పార్వతి సయ్యాడా మౌనివరుల్ నిను మనసారా గని పారవశంబున కొనియాడా. నడిపెడు సుందర నటనకు చతులిడు నంది మత్తియ నాదమే
మధురాతి మధుర శృతి గీతమే
తదిమి తదిమి దిమి తై తై తయ్యని తాండవమాడిన పాదమే
అది సేవించిన సమ్మోదమే.
జగంబుల ఏలికా శివకామ సుందరి నాయక, జగంబుల ఏలికా శివకామ సుందరి నాయక. ఓ ప్రమథులు పాడ ఫణిగణమాడ పార్వతి సయ్యాడా మౌనివరుల్ నిను మనసారా గని పారవశంబున కొనియాడా.
చక్కటి పాట ఇచ్చినందుకు. రాసిన వారు ఎవరు? Sr.Samudrala మహానుభావుడు ఆయన. ఆయన ఈ నామాలు పెట్టుకున్నా కూడా దీనికి సంబంధించినవి అద్భుతంగా రాశాడు ఆయన.
సముద్రాల గారి గురించి చెప్తూ ఆయన వైష్ణవుడు, శివతత్వం అంటే నాకు ఒకసారి అడ్డంగీతలు నిలువుగీతలు, అడ్డంగీతలు నిలువుగీతలు పెయ్యంత నీ వాతలు, శంకుచక్రాలు కాల్చి ముద్రలు వేస్తుంటారు వైష్ణవులు. అడ్డంగీతలు నిలువు గీతలు పెయ్యంత నీ వాతలు, ఈ మారుస్తయ బ్రహ్మరాతలు శబాషురా శంకరా అని వాడి మీద ఉన్న ఇష్టంతో మారుస్తాయి అన్న. ఎలాగా? బ్రహ్మయ రాసిన గలత్రాతలు, బ్రహ్మయ రాసిన గలత్రాతలు నీ ఈ బూదితోన్ సాఫ్, మా పాపాలన్నీ మాఫ్ మాఫ్ శబాషురా శంకరా.
paduta teeyaga చల్లగా.